Hi friends, good morning. ఇది ఒక రెస్టారెంట్ అండి, చాలా బాగుంది విజయవాడలో. వన్స్ ప్లేస్ అంట. అసలు చాలా బాగుందండి వ్యూ కానీ, ఎంట్రన్స్లో చేపలు, పిల్లలు మంచిగా టైం స్పెండ్ చేస్తారండి. హంట్, మనకి పాతకాలంలో ఎద్దుల బండి ఉంటుంది కదండి, ఆ వీల్స్ వాటికన్నిటికీ కలర్ పెట్టి చాలా బాగా చూపించారండి. చాలా బాగుంది ఈ ప్లేస్. ఎందుకంటే విజయవాడలో చాలాసేపు ఉన్నాం చాలా రోజులు ఉన్నాం కదా, పిల్లలకి మరీ ఇదిగా అనిపిస్తుంది అని చెప్పి మాకు కూడా కొంచెం బయటకు వెళ్తే బాగుంటుంది అనిపించింది. ఇంకా సరే అని చెప్పి పిల్లల్ని అలా తీసుకెళ్ళామండి బయటికి. సో అక్కడ ఆ ఏరియా చాలా బాగుందండి. కానీ మేము వెళ్ళింది ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయాం, మాకు తెలియలేదనమాట, సరిగ్గా ఇన్ఫర్మేషన్ లేదు. ఆఫ్టర్నూన్ స్టార్ట్ అవుతుందంట లంచ్ అవన్నీ. మేము టైం కూడా స్పెండ్ చేయొచ్చేమో అని చెప్పి మార్నింగే వెళ్ళిపోయాం 9:30కి. సో అలా ఇంకా కొంచెం సేపు అక్కడ టైం స్పెండ్ చేసి మళ్ళీ బయటకు వచ్చేసాము, ఇంకా లేట్ అవుతుందని. బర్డ్స్ కూడా చాలా ఉన్నాయండి అక్కడ. బాదం చెట్లు ఉన్నాయి, ఆ బాదం చెట్లు కాయలు కాసినవి వీటికి వేసేస్తున్నారని మేము అనుకున్నాము. అసలు చాలా బాగున్నాయన్న బర్డ్స్, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. పిల్లలు కొంచెం ఎంజాయ్ చేస్తారండి, ఎందుకంటే అవి చిన్న చిన్న బర్డ్స్. ఇవి ఈ నేమ్ నాకు తెలియదండి, ముంగోస మరేమో అవి అలా చాలా ఉన్నాయన్నమాట. కొంచెం పిల్లలకి అట్రాక్ట్గా ఉంటాయి. ఫిషెస్ అయితే సూపర్ ఉన్నాయండి. ఒక్కొక్క ఫిష్ వచ్చి ఒక 5 kgs 6 kgs ఉంటుందేమో నాకు తెలిసి. అవి కూడా వీడియో చూపిస్తాను చూడండి. ఇది మేము పిలవంగానే అది అటు వెళ్ళిపోయిందనమాట. ఈ బర్డ్స్ ఏం మాట్లాడలేదండి, మాట్లాడే బర్డ్స్ ఏమో అనుకున్నాను కానీ మాట్లాడలేదేం మరి. అసలు కలర్స్ మాత్రం భలే ఉన్నాయండి. ఒక వీకెండ్ ఇది ప్లాన్ చేయండి విజయవాడలో ఉన్నవాళ్ళు, మీకు చక్కగా నచ్చుతుందనమాట. నైట్ టైం అయితే ఇంకా బాగుంటుందని చెప్పారు వాళ్ళు. అక్కడ ఎక్కువ బర్త్డే పార్టీస్ అలా జరుగుతూ ఉంటాయని చెప్పారనమాట. ఇదిగోండి, ఇది ఉడత అంటారా ఏమంటారు నాకు తెలియదు. అదే సో కొన్ని నాకు నేమ్స్ తెలియవండి, ఏమనుకోకండి, నేను అలా క్యాప్చర్ చేశాను, ఓకేనా. మీకేం తెలిస్తే చెప్పండి నాకు. ఉడుమో అంటారో నాకు తెలియదు అది, ఓకేనా. ఇగోండి బర్డ్స్ అసలు భలే ఉన్నాయండి చూడడానికి మాత్రం చాలా బాగా అనిపించింది అనమాట. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేశారు ఆ ప్లేస్ని. ఇంకా లంచ్ వరకు ఉందాం అనుకున్నాం కానీ చాలా టైం అక్కడ స్పెండ్ చేయడానికి ఇంకా అంత అనిపించలేదు మాకు. ఈ బర్డ్స్ చూడగానే పిల్లలకి అయిపోయింది కొంతసేపులోనే. సరే ఇంకా ఫిషెస్ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ 1 hour అలా సరిపోయింది. ఇంకా వాళ్ళకి లంచ్ ఇంకా ప్రొవైడ్ ఏమని అని ఏం అనౌన్స్ చేయలేదు. సో ఓకే అని చెప్పి ఇంకా మేము అక్కడ వదిలేసి వచ్చేసాం బయటికి, వేరే ప్లేస్కి వెళ్ళిపోయాం. కానీ పిల్లలు మాత్రం కొంచెం ఎంజాయ్ చేస్తారండి. నైట్ టైం అంట ఇక్కడ ఆవులు, అసలు పల్లెటూరు వాతావరణంలా అనిపించిందండి. పిల్లలు కొంతసేపు అలా ఆడుకున్నారు.
ఇది మంచి ప్లేస్ అని చెప్పి చాలామంది రిఫర్ కూడా చేశారండి. కాకపోతే మాకు టైమింగ్స్ తెలియక మేము సరిగ్గా ఇచ్చేయలేకపోయాము. వెనకాల స్టోన్స్ ఉన్నాయండి, అవి న్యాచురల్ స్టోన్స్ అనుకుంటా. అది చూపిస్తాను చూడండి, చాలా బాగుంది. అటు సైడ్ ఇంకా వెళ్ళలేదు, వెళ్తున్నాను. ఇంకా మా పిల్లలు ఆడుతున్నారు కదా అని చిన్న క్యాప్చర్ చేశాను అనమాట. చూసారు కదండి, అసలు ఎద్దుల బండి చూడగానే మా వాడు ఎక్కేస్తానన్నాడండి. నాన్న అది ఎక్కలేవు అని చెప్పి నేను చెప్పాను. అదిగోండి చూడండి, పిల్లలకి అలాంటి అసలు తెలియదు కదండి, మనకంటే కొంచెమైనా ఐడియా ఉంది. ఇదిగోండి ఈ స్టోన్స్ చూడండి, అసలు ఎంత బాగుందంటే. ఇక్కడ పార్టీస్ జరుగుతాయి అనుకుంటా, బర్త్డే పార్టీస్ అలాగా. అసలు ఆ స్టోన్స్ పెద్ద పెద్ద స్టోన్స్ అండి. మనకి ఇదివరకు కొండల మీద కొంచెం పెద్ద పెద్దగా ఉంటాయి కదా, ఆ స్టోన్స్ అన్నీ తెచ్చి ఇక్కడ పెట్టారా అన్నట్టు ఉందండి. అంత యూనిక్గా ఉందన్నమాట ఈ ప్లేస్. కిందన చిన్న ఫౌంటైన్, అదిగోండి our place దాని పేరు వచ్చి, ఓకేనా. ఇక్కడ ఫిషెస్ ఏం లేవండి ఈ పాండ్లో, మామూలు న్యాచురల్గా స్టోన్స్ అండ్ కొంచెం వాటర్, గ్రాస్ అంతే ఉంది. లైటింగ్ బాగా పెట్టారు. ఇదిగోండి ఎంట్రన్స్లో చేపలది ఇది పెట్టారండి. అసలు ఇవి కూడా దీనికన్నా డబల్ సైజు ఉన్నాయండి అటు సైడ్ నెక్స్ట్ పక్కనే. కొంతమందికి తెలియకపోతే చూడండి, ఫస్ట్ ఈ ప్లేస్కి వెళ్ళిపోతాం కానీ అటు సైడు అంత వెళ్ళమన్నమాట. అటు కూడా లంచ్ సెక్షన్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ కేక్స్ చెప్పాను కదా, బర్త్డేస్ జరుగుతాయి అనుకుంటా, ఇక్కడే ఆర్డర్ పెడతాను, తీసేసుకోవచ్చు కదా రెడీమేడ్గా అన్నట్టు. చూడండి అసలు ఫిషెస్ చాలా బాగున్నాయి. చెప్పాను కదండి ఇంకో ప్లేస్ కూడా పక్కనే అండి. దాని లోపలికి వెళ్తే ఇంకొక పెద్ద ఫిషెస్ పాండ్ వస్తుంది. మాకు చాలాసేపు తర్వాత తెలిసింది. చూడండి ఇదిగోండి పాండ్. అసలు చూడండి అసలు ఫిషెస్ ఒక్కొక్కటి ఎంత పెద్ద సైజులో ఉన్నాయో, కలర్స్ కూడా భలే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒకటి ఎల్లో కలర్ అండ్ అసలు భలే దేవకన్య అంటారు కదా అలాగా ఆ చేపకి ఏమైనా అనొచ్చేమో, అసలు అలా ఉందండి. ఏ స్వర్గం నుంచి వచ్చిందా అన్నట్టు అసలు. ఇదిగోండి ఇంకొంచెం క్యాప్చర్ చేయాలా, ఈ వాటర్కి ఫ్లో అయిపోతున్నాయండి. అసలు చెప్పాను కదండి ఎల్లో కలర్ అని. అసలు చూడండి అసలు మల్టీ కలర్ అంతేసి సైజులో నేను ఇప్పుడు దాకా ఎప్పుడు చూడలేదండి నిజంగా. నేను చిన్నప్పుడు ఏదో పాండ్లో ఉంటే చిన్న చిన్న ఫిషెస్ చూసామేమో, మన ఇంటికి తీసుకొచ్చే వాటర్వి ఉంటాయి కదా కలర్ ఫిషెస్. అసలు ఇంత పెద్ద ఫిషెస్ని ఎప్పుడూ చూడలేదు. అసలు చూడండి ఆ ఎల్లోవి ఎలా ఉన్నాయంటే భలే అనిపించింది. మల్టీ కలర్వి అసలు ఫుల్ యాక్టివ్ అండి. ఆ వాటర్ ఫ్లో అవుతుంటే అసలు అటు ఇటు ఇటు అటు వెళ్ళిపోతూనే ఉన్నాయి. పిల్లలు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తారండి. ఒక్కసారి ప్లాన్ చేయండి, కరెక్ట్గా టైమింగ్స్ కొంచెం అవన్నీ తెలుసుకొని. విజయవాడలోనే కదా.
పిల్లలకి బాగా నచ్చుతుంది, పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారండి. ఫోటోషూట్స్ అలాంటివి మంచిగా ఉంది, చక్కగా లైటింగ్స్ అవన్నీ చక్కగా ఉంది. ఇదిగోండి ఇక్కడ నుంచి ఒక ఫొటోస్ కూడా దిగచ్చు, కానీ పిల్లలు ఉన్నారని అప్పుడే క్లోజ్ చేశారనమాట. పిల్లలు ఇంకా బై మిస్టేక్ ఏమైనా ఇదవుతుందని అప్పుడు దాకా ఓపెన్లోనే పెట్టారు. చూడండి ఆరెంజ్ కలర్ అసలు ఎంత యాక్టివ్గా వెళ్తున్నాయంటే ఒక్కొక్కటి చాలా బాగున్నాయి కదండి. ఈ వీడియో లెంతీగా అనిపిస్తే ఏమనుకోకండి, ఓకేనా. బాగుంది కదా ఫిషెస్ అని చెప్పి నేను అలా లెంతీగానే పెట్టేశాను, ఏం షార్ట్ చేయలేదు. ఈ వైట్ది చూసారా అండి ఫిషెస్, అవన్నీ ఒకేసారి వెళ్తున్నాయండి. అటు సైడ్ నుంచి వస్తాయి చూడండి. ఈ ఆరెంజ్ కలర్ కానీ, అదిగో నేను చెప్పాను కదా ఎల్లో కలర్ అని, అదే చూపిస్తున్నాను. అసలు ఆ ఎల్లో ఇవన్నీ ఒకేసారి వచ్చినప్పుడు అసలు భలే అనిపించిందండి ఆ వ్యూనే. కానీ ఒక్కొక్కటి ఒక చెప్పాను కదండి చాలా పెద్ద చేపలండి. అదిగోండి ఎల్లో వెళ్తుంది కదా, అసలు మల్టీ కలర్ బాగున్నాయండి చేపలు. పాండ్ కూడా క్లీన్గానే ఉంచారు, మరి అప్పుడే కొంచెం ఏమైనా ఇది అనిపించిందేమో తెలియదు కానీ అలాగా నాకు క్యాప్చర్ చేస్తున్నప్పుడు. ఇదిగోండి ఫిషెస్ చూడండి, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రౌండ్ వేస్తూనే ఉన్నాయి. ఇదిగోండి ఎల్లో గ్యాంగ్ వచ్చింది చూడండి. అసలు అవన్నీ ఆ వాటర్ దగ్గరే ఫ్లో దగ్గరే ఉన్నాయండి. ఇక్కడ బ్రిడ్జ్లా ఉంది కదండి, దాని కింద ఉన్నాయండి అంతా ఫిషెస్. ఫుడ్ కూడా కాస్ట్ అంతా కొంచెం హైఫైగానే ఉందండి, ఓకేనా. రీజనబుల్ అని నేను చెప్పను, ఎందుకంటే అక్కడ హైఫైగానే ఉంది. ఇంకా ఫుడ్ అంటే మేము టేస్ట్ చేయలేదు కాబట్టి నేనేం ప్రిఫర్ చేయలేకపోయాను. అదండి. ఎవరికైనా నచ్చితే చూడండి ఇది ఈ ప్లేస్, ఓకేనా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొన్ని వీడియోస్ చేయడానికి నాకు బాగుంటుంది ఎక్కువ, ఓకేనా. చూడండి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రౌండ్ వేస్తూనే ఉన్నాయి. మా వాళ్ళు ఆ చేపలు తిరగడం, మా వాళ్ళు తిరగడం, అటు ఇటు అని చెప్పి. ఈ లైటింగ్ చూసారా అండి, అసలు మొత్తం బకెట్లో పెట్టినట్టున్నాయి కదండి లైటింగ్స్. అలాంటి ఆ మోడల్ అసలు చాలా బాగుందండి ప్లేస్ మాత్రం. మా వాడి మమ్మీ ఇంకెంతసేపు వెళ్దామా అని ఇంకా అంటే వాళ్ళకి ఇంకా బోర్ కొట్టేసింది. ఉన్నాయి కొన్ని ఇవే కదా చూసేసారు మా వాళ్ళు, కొత్త కొత్త కావాలన్నమాట. పిల్లలంటే అంతే కదా, ఎక్కువ ఎక్కడ ఎక్కువసేపు ఉండలేరు. వాళ్ళకైనా ఆట వస్తువులు ఉంటే కొంతసేపు అయినా ఉండగలుగుతారు. కానీ ఇదిగోండి ఈ స్పాట్ కూడా చాలా బాగుందండి ఫోటోషూట్కి, లైటింగ్ అదంతా. నేను మా హస్బెండ్ లాస్ట్లో ఒక ఫోటో దిగాము. మా పిల్లలు అప్పటికి వెళ్ళిపోయారు ముందుకి. సరే అని చెప్పి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మంచిగా చూద్దాము అని చెప్పి మీ ఇద్దరమే ఒక ఫోటో దిగాము. అసలు మనీ ప్లాంట్ మొక్కలు అసలు బాగా గ్రీనరీ బాగా పెట్టారండి. బాదం చెట్లు అన్నీ చాలా బాగుంది ప్లేస్, ఓకేనా. Thank you ఈ వీడియో ఇప్పుడు దాకా చూసినందుకు.